ఏలేశ్వరం బాలికల గురుకుల పాఠశాల మరియు కళాశాలను పరిశీలించిన ప్రత్తిపాడు కోర్టు జడ్జి బల్లెమ్మ ఇటీవల గురుకుల పాఠశాల విద్యార్థులు అస్వస్థతను లోనవడంతో వారి ఆరోగ్య పరిస్థితి గురించి వివరాలు అడిగి తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేశారు. ప్యానెల్ అడ్వకేట్స్ రుగత శివనారాయణ, బొంగులూరు మధుబాబు, అవసరాల దేవి, ఏలేశ్వరం ఎస్ఐ రామలింగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఫ్యామిలీకి సఫిషియెంట్. ఇక్కడ 600 మంది పిల్లలు ప్లస్ స్టాఫ్, వాళ్ళ క్వార్టర్స్.
కలెక్టర్ గారు మా కమిషనర్ గారికి డ్రింకింగ్ వాటర్కి separate line, separate system provide చేయమని చెప్పారు మేడం. దానికి మేము వర్క్ చేస్తున్నాం.
అవును, మరి ఓవర్ హెడ్ జోలికి ఎందుకు వెళ్ళారు?
ఏది?
ఓవర్ హెడ్ జోలికి ఎందుకు వెళ్ళారు?
మేడం రిక్వెస్ట్ చేస్తే లోకల్ కౌన్సిలర్ ఇక్కడ అడిగితే చేయమన్నారని.
ఆహా, నేను అనేది దాన్ని వాల్ పగలగొట్టింది ఎవరండి?
అంటే అప్పుడు మేడం ఇమీడియట్గా క్లీనింగ్ చేయించమంటే వాల్ కంప్లీట్గా స్టక్ అయిపోయింది. క్లీనింగ్ చేయించాలంటే అది రిమూవ్ చేయాలి ఖచ్చితంగా. స్టక్ అయిపోయింది కాబట్టి అందుకు రిమూవ్ చేయించాం.
ముందన్నా చెప్పాలి కదా అట్లీస్ట్.
చెప్పాను మేడం, ఇంటిమేట్ చేసాం. వాళ్ళు ఓపెన్ చేయమంటేనే చేయించాం.
డ్రింకింగ్ వాటర్ కాదు ఇక్కడ ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మిగిలిన వాటర్, అసలు యూసేజ్కి ఉండాల్సిన వాటర్ అంతా లేకపోతే 600 మంది పిల్లలు ఏమైపోతారు?
మేడం, నిన్న వచ్చేసారు కదా మేడం పిల్లలు.
అవునండి, నేను అనేది ఇంకా క్లీనింగ్ అవ్వలేదు అంటున్నారు మొత్తం.
ఇవన్నీ
డ్రింకింగ్ వాటర్ ఇచ్చారు మేడం. మెయిన్ వాటర్ అది ఆగిపోయింది మేడం.
ఆగిపోయింది మేడం. వాటర్ ట్యాంక్ కట్ అయిపోయింది మేడం.
వాటర్ సప్లై ఆగింది మేడం.
ఇప్పుడు ఓవర్ హెడ్ ట్యాంకులో నుంచి వాటర్ రావాలి మేడం.
మరి పిల్లలందరూ వచ్చేస్తే వాళ్ళు స్నానాలు అవన్నీ ఎక్కడ చేస్తారు?
అదే ఈ 2 డేస్ పడుతుందట మేడం అది చేయడానికి.
ఇంజనీర్ గారు కూడా ఉన్నారు మేడం, నిన్న మాట్లాడాం మేడం. అదే మెయిన్ మాకు డైలీ యూసేజ్ వాటర్ ఆగిపోయింది ఇప్పుడు.
ఇక్కడ మేము చెప్తున్నాం మేడం, కానీ వాళ్ళకి ఏంటంటే కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు క్లీనింగ్, అదే డ్రింకింగ్ వాటర్ సెట్ చేయమన్నారండి ముందని చెప్పారండి.
డ్రింకింగ్ వాటర్.
డ్రింకింగ్ వాటర్ సెట్ చేశారు మేడం. ఇప్పుడు Yes madam.
600 మంది ఆడపిల్లలండి. నీ ఫ్రెండ్స్ కానీ నీ సీనియర్స్ కానీ అడుగు, ఏదో ఒకటి అంటే మేడం వస్తే బుక్ తీసుకుని ఉండాలి అని ఉండదు. నువ్వే క్లాస్ అమ్మా? Second year bio. చదువు ఫస్ట్ టైం చదువు. People are always
tense పడద్దు, నెమ్మదిగా కూర్చోమన్నాను.
telling us to be kind to animals. అంటే
చేసేసాను మేడం. అంటే పోయిన తారీఖు ట్యూస్డే అది కూడా ఒకసారి తీసేసుకోమని చెప్పాం మేడం. ఆయన అన్నీ తీసేసుకుంటామని చెప్పారు మేడం. మేము లిస్ట్ మొన్న 29th పెట్టేసాం మేడం. ఏమేమి ఉన్నాయో అన్నీ క్లియర్ చేసుకుంటామని చెప్పేసి పెట్టేసాం మేడం.
ఇది తడిలో ఇద్దరు ముగ్గురు, ఇద్దరు పిల్లలు లేకపోతే ఒక పెద్దవాళ్ళు వెళ్ళగలుగుతున్నారు మేడం. ఇది కొంచెం ఓపెనింగ్ చేయించమని అడుగుతున్నాను మేడం.
దగ్గర నుంచి HB screening madam. HB screening ఎన్నాళ్ళకి ఒకసారి చేస్తారు? 6 months. Least ఎంత ఉంటుందండి?
9, 8 ఉండాలి.
9. 3 ఏజ్ గ్రూప్స్ 9 తర్వాత ఉండాలి.
మేడం.